సో నెక్స్ట్ వన్ మొక్కల విజ్ఞానము, వృక్షశాస్త్రము. ఇక్కడ పరాశరుడు కృషి పరాశరం అనేటువంటి గ్రంథం రచించారు. వృక్ష ఆయుర్వేదం అనేటువంటి రెండు గ్రంథాన్ని రచించడం జరిగింది. మరి ఈ రెండు గ్రంథాలు దేనికి సంబంధించినవి అంటే మనకి వ్యవసాయంతో పాటు కలుపు మొక్కల ప్రస్తావన కూడా ఉందన్నమాట. పరాశరుడు అనే శాస్త్రవేత్త కృషి పరాశరం అనేటువంటి గ్రంథాన్ని రచించారు. ఇది వ్యవసాయంతో పాటు కలుపు మొక్కల ప్రస్తావన కూడా దాంట్లో ఉంది. తర్వాత మనకి చూస్తే ఫాదర్ ఆఫ్ బాటనీ ఎవరంటాము? థియోఫ్రాస్టస్ అని చెప్తాము. సో ఇతని యొక్క గ్రంథం ఏంటంటే the historia plantarum అనేటువంటి గ్రంథాన్ని రచించడం జరిగింది. తర్వాత మనకి మొట్టమొదటిసారిగా ద్వినామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరంటే గాస్పర్డ్ బాహిన్. కానీ ద్వినామీకరణాన్ని విధానాన్ని వాడుకలో తెచ్చింది లిన్నియస్. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. మొట్టమొదటిసారిగా ద్వినామీకరణ విధానాన్ని ఎవరు ప్రవేశపెట్టారంటే గాస్పర్డ్ బాహిన్ అవుతారు. ఈ ద్వినామీకరణ విధానాన్ని వాడుకలోకి తెచ్చిన శాస్త్రవేత్త ఎవరంటే లిన్నియస్ అవుతారు. తర్వాత ఈ వీడియోలో మొత్తం కూడా మనకి శాస్త్రవేత్తల గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కంటిన్యూషన్ వీడియో వస్తుంది. ఓకే, లివెన్ హాక్ మీకు తెలిసిందే, బ్యాక్టీరియా కణాన్ని జీవస్థితిలో చూసిన శాస్త్రవేత్త యాంటన్ వాన్ లివెన్ హాక్. తర్వాత మనకి నెహెమియా గ్రూ, అదేవిధంగా మనకి మార్సెల్లో మాల్ఫీజీ, ఈ శాస్త్రవేత్తలు అనేవాళ్ళు ఏం చేశారంటే వృక్ష కణజాల అంతర్నిర్మాణాన్ని వర్ణించడం జరిగింది. తర్వాత మనకి కామేరేరియస్ అనేటువంటి శాస్త్రవేత్త మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తి గురించి వివరించడం జరిగింది. స్టీఫెన్ సాల్స్ ఏం చెప్పాడంటే రూట్ ప్రెజర్ వల్ల దారునాళాల ద్వారా నీటి ప్రసరణ జరుగుతుందని, వేరు పీడనం ద్వారా అదేవిధంగా దారులో ఉన్నటువంటి దారునాళాల ద్వారా నీటి ప్రసరణ జరుగుతుంది అని తెలిపిన శాస్త్రవేత్త ఎవరంటే స్టీఫెన్ హేల్స్. తర్వాత మనకి గ్రిగర్ జోహన్ మెండల్ బఠానీ మొక్కల మీద ప్రయోగాలు చేసి జన్యు అనువంశికత సూత్రాన్ని ప్రవేశపెట్టారు కాబట్టి ఇతన్ని ఫాదర్ ఆఫ్ జెనెటిక్స్ అని చెప్తాము. అదేవిధంగా ఎకాలజీ ఆవరణ శాస్త్రానికి పునాదులు వేసిన శాస్త్రవేత్త ఎవరంటే హెకెల్. ఓకే, నెక్స్ట్ తర్వాత మనకి జీవ పరిణామ సిద్ధాంతాన్ని ఎవరు వర్ణించారంటే మనకి చార్లెస్ డార్విన్. అదేవిధంగా ఈస్ట్ కణాలలో జైమేజ్ అనేటువంటి ఎంజైమ్ను ఎవరు కనుక్కున్నారంటే బుక్నరు. మొక్కల్లో మ్యూటేషన్స్ అంటే మొక్కల్లో ఉత్పరివర్తనాలకి సంబంధించి సంబంధం ఉన్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే హ్యూగో డివ్రీస్. మొక్కల్లో ఉత్పరివర్తనాలు వివరించింది హ్యూగో డివ్రీస్. తర్వాత మనకి అనువంశికతలో క్రోమోజోమ్స్ యొక్క పాత్ర ఏంటి అని వివరించిన వారు సట్టన్ అండ్ బవేరీ. తర్వాత చాలా important Hargobind Khorana artificial gene analysis అంటే కృత్రిమ జన్యు సంశ్లేషణ చేసిన శాస్త్రవేత్త ఎవరంటే మనకి Hargobind Khorana. Artificial gene synthesis కృత్రిమ జన్యు సంశ్లేషణ. తర్వాత నాల్ రస్కులు అనేవాళ్ళు ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని కనుక్కోవడం జరిగింది.
ఓకే, తర్వాత ఆక్సిన్ని మొక్కల్లో ఉన్నటువంటి ఫైటో హార్మోన్, మొక్కల హార్మోన్ అయినటువంటి ఆక్సిన్ని ఎవరు గుర్తించారంటే ఎఫ్డబ్ల్యూ వెంట్ గుర్తించారు. అదేవిధంగా శ్వాసక్రియలో సిట్రిక్ ఆమ్లం యొక్క పాత్వే కావచ్చు, అదేవిధంగా ట్రైకార్బాక్సిలిక్ ఆమ్లం, వీటి గురించి, ఈ వలయాల గురించి ఎవరు వివరించారంటే హ్యాన్స్ క్రబ్ అనేటువంటి శాస్త్రవేత్త వివరించారు. తర్వాత మనకి జేబి సమ్నర్ అనే శాస్త్రవేత్త యూరియేజ్ ఎంజైమ్ని స్ఫటికీకరించడం జరిగింది, జేబి సమ్నర్. అదేవిధంగా కిరణజన్య సమయక్రియలో కాంతి దశను వివరించింది Robert Hill, Reuben and Arnon and Emerson. వీళ్ళు కిరణజన్య సమయక్రియలో కాంతి దశల్ని వివరించడం జరిగింది. C4 cycle, మొక్కల్లో C4 cycle గురించి ప్రయోగాలు చేసింది, వివరించింది ఎవరంటే హెచ్ అండ్ స్లాక్ అనమాట. ఓకే, ఈ వీడియోలో అంతా కూడా మనకి ఇంటర్మీడియట్ బోటనీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లెసన్లో ఫస్ట్ చాప్టర్లో ఉన్నటువంటి సైంటిస్టుల గురించి మీకు చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. నెక్స్ట్, సో తర్వాత మనకి జట్రోపా పొంగామియా అనేటువంటి ప్లాంట్ నుంచి మనకి బయోడీజిల్ ఉత్పత్తి చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఆల్గే అయినటువంటి శైవలం, ఏకకణ శైవలం అయినటువంటి క్లోరెల్లాను, అదేవిధంగా స్పైరులినా దాన్ని కూడా మనకి అంతరిక్ష పరిశోధనలో వ్యోమగాములు ఆహారం కోసం వాడుతున్నారు. సో ఇంతవరకు మనం సైంటిస్టుల గురించి చెప్తాము. దీని కంటిన్యూషన్ మనం అసలు మొక్కల్లో ఉండేటువంటి క్లాసిఫికేషన్, శైవలాలు, శిలీంధ్రాలు, బ్రయోఫైటా, టెరిడోఫైటా గురించి ఒకసారి మనం డిస్కస్ చేద్దాము. ఒకసారి చూడండి, ఇప్పుడు మిగతాది ఇంటర్మీడియట్ బుక్స్లో చెప్తాను. ఇది కూడా ఇంటర్మీడియట్లో షార్ట్ చేసి రాశాను శైవలాల గురించి. మరి ఈ శైవలాల గురించి చదివేటప్పుడు మనం ఏం చదవాలంటే, శైవలాలు పత్రహరితం కలిగిన సరళమైన థాలస్ను కలిగిన స్వయం పోషకమైన జీవులు. ఓకే, చాలా వరకు నీటిలో ఉంటాయి, కొంతవరకు సముద్రాల్లో ఉంటాయి. కాబట్టి శైవలాల యొక్క కాన్సెప్ట్ ఏంటి? శైవలాలు పత్రహరితం కలిగిన, క్లోరోఫిల్ కలిగి, సరళమైన థాలస్, దాని యొక్క బాడీ సరళమైన థాలస్ను కలిగి స్వయం పోషకమైన నీటిలో పెరిగే జీవులు. అంటే శైవలాలు అనేవి సింపుల్ థాలస్ను కలిగి ఆటోట్రాపిక్ స్వయం పోషకమైనటువంటి జీవులు అనమాట శైవలాలు. ఓకే, ఇది దీని యొక్క కాన్సెప్ట్. తర్వాత దీని గురించి ఒకసారి మాట్లాడదాము. ఓకే, ఇంకేం చదవాలి దీంట్లో శైవలాల్లో ఒకసారి చూద్దాం. చూడండి ఇక్కడ ఇంకా మనకి శైవలాల్లో మిగతా మ్యాటర్ అంత అవసరం లేదు. ఎకనామికల్ ఇంపార్టెంట్ ఆఫ్ ఆల్గే, ఇది ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ చూడండి, ఫోర్ఫైరా ఆల్గే కావచ్చు, అదేవిధంగా లామినేరియా కావచ్చు, సర్గాసం లాంటి 70 సముద్ర శైవల జాతులు ఆహారంగా ఉపయోగించబడుతున్నాయి. అది ఒకసారి చూసుకోండి. అదేవిధంగా మనకి గోధుమ వర్ణ శైవలాలు, ఎరుపు వర్ణ శైవలాలు ఉంటాయి కదా. కొన్ని గోధుమ వర్ణ, ఎరుపు వర్ణ సముద్ర శైవలాలు నీటిని పట్టి ఉంచే హైడ్రోకొల్లాయిడ్లను అధికంగా ఉత్పత్తి చేస్తాయి. అది గుర్తుపెట్టుకోండి. తర్వాత అల్జిన్ అనేటువంటి గోధుమ వర్ణ శైవలము, ఫియోఫైసి అది, కర్రాజిన్ అనేటువంటి ఎరుపు రంగు శైవలము, ఈ రెండింటిని కూడా మనకి వాణిజ్యపరంగా ఉపయోగిస్తున్నారు. ఇంకోటి ముఖ్యమైన అంశం ఏంటంటే చాలా ఇంపార్టెంట్, ఇక్కడ మీరు ఫోర్పైరా, లామినేరియా, సర్గాసం లాంటి సముద్రపు శైవల జాతుల్ని ఆహారంగా ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా కొన్ని గోధుమ వర్ణ శైవలాలు, ఎరుపు వర్ణ శైవలాలు ఉంటాయి కదా. ఈ సముద్రపు శైవలాలు నీటిని పట్టి ఉంచే హైడ్రోకొల్లాయిడ్లను అధికంగా ఉత్పత్తి చేస్తున్నాయి. గోధుమ వర్ణ శైవలాలు, ఎరుపు వర్ణ శైవలాలు, ఇది ఫియోఫైసి, ఇది రోడోఫైసి. ఓకే, తర్వాత మనకి గోధుమ వర్ణ శైవలమైనటువంటి అల్జిన్ని, ఎరుపు వర్ణ శైవలమైనటువంటి కర్రాజిన్ని, ఇది ఫియోఫైసి, ఇది రోడోఫైసిని, వీటి రెండింటిని వాణిజ్యపరంగా వాడుతున్నారు. ఇంకోటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఇక్కడ జెలీడియం అనేటువంటి ఆల్గే, గ్రాసిలేరియా అనేటువంటి ఆల్గే, జెలీడియము గ్రాసిలేరియా నుంచి లభ్యమయ్యే ఉత్పత్తుల్లో ఒకటైనటువంటి జున్నుగడ్డి, అగార్. అగార్ అంటే జున్నుగడ్డి. ఇది ఏ శైవలం నుంచి లభిస్తుందంటే మనకి జెలీడియం, అదేవిధంగా గ్రాసిలేరియా, ఈ రెండు కూడా మనకి రోడోఫైసి కుటుంబానికి చెందినవి. శైవలాల్లో రకాలు ఉంటాయి, అవి రోడోఫైసికి చెందినటువంటి శైవలాలు అన్నమాట ఇవి. ఓకే, తర్వాత చూడండి ఇక్కడ ఈ జున్నుగడ్డి ఎందుకు ఉపయోగపడుతుంది? సూక్ష్మజీవులను పెంచడానికి. ఎందుకంటే జున్నుగడ్డిలో మనకి అగార్లో ఒక మొక్క పెరగడానికి అన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి సూక్ష్మజీవులను పెంచడానికి ఐస్ క్రీములు, జెల్లీల తయారీలో వాడుతున్నారు. కాబట్టి జున్నుగడ్డి అనేది ఏ రకం శైవలాల నుంచి వస్తుందంటే మనకి రోడోఫైసీకి కుటుంబానికి, అంటే రోడోఫైసీకి చెందినటువంటి జెలిడియం, అదేవిధంగా గ్రాసిలేరియా, ఈ రెండు ఎరుపు రంగు వర్ణ శైవలాలు జున్ను గడ్డిని ఇస్తాయి. ఓకే, తర్వాత మనకి లామినేరియా అంటే ఇది గోధుమ వర్ణ శైవలము, దీన్ని ఫియోఫైసి అని చెప్తాము. ఫియోఫైసిలో ఒక భాగం ఇది, ఇది ఒక ఆల్గే. లామినేరియా వంటి కెల్ఫ్ల నుంచి, అంటే కెల్ఫ్ అంటే సముద్రపు కలుపు మొక్కల నుంచి అయోడిన్ సేకరిస్తారు. మరి అయోడిన్ ఎక్కడి నుంచి లభిస్తుంది? లామినేరియా అనేటువంటి ఆల్గే నుంచి. మరి లామినేరియా ఆల్గే దేనికి సంబంధించింది? ఇది గోధుమ వర్ణ శైవలము. ఓకే, ఇలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ఎకనామికల్ ఇంపార్టెంట్. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ మళ్ళీ క్లోరెల్లా, స్పైరులినా, ఈ రెండు కూడా ఏకకణ శైవలాలు. అంతరిక్ష యాత్రికులు సైతం ఆహారంగా ఉపయోగిస్తున్నారు. క్లోరెల్లా, స్పైరులినా అనేవి అంతరిక్ష యాత్రికులు ఆహారంగా తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మనకి లామినేరియా నుంచి మనకి ఐరన్ లభిస్తుంది. అదేవిధంగా జెలిడియం, గ్రాస్లేరియా అనేటువంటి శైవలాల నుంచి మనకి జున్నుగడ్డి అనేది లభిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ శైవలాలో మనకి ఫస్ట్ వన్ క్లోరోఫైసి గురించి మాట్లాడదాం. అసలు క్లోరోఫైసి అంటే ఏంటి? ఇక్కడ ఇది క్లోరోఫైస్లో శైవలాలను సాధారణంగా ఆకుపచ్చ శైవలాలు అంటారు. ఇది ఒక పాయింట్. ఆకుపచ్చ శైవలాలు మనకి క్లోరోఫైసి చెందినవి. ఓకే, తర్వాత మనకి క్లోరోఫైస్ తర్వాత మనకి ఇంకోటి ఫియోఫైసి ఉంది చూడండి ఒకసారి. ఫియోఫైసి తరగతికి చెందినటువంటి గోధుమ అంటే ఫియోఫైసి ఒక తరగతి ఆల్గేలో ఫియోఫైసి తరగతికి క్లాస్కి చెందినటువంటి గోధుమ వర్ణ శైవలాలు ముఖ్యంగా సముద్ర జలంలో ఆవాసంగా ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి. సముద్రపు కలుపు మొక్కలు కెల్ఫ్ అని చెప్తాం ఎక్కువ వీటిని, పియోఫైసి వాటిని. ఓకే, తర్వాత మనకి ఇంకా దీనికంటే అవసరం లేదు. దీని యొక్క కణకవచం ఎలా ఉందో తర్వాత చెప్తాను. ఈ ఫియోఫైసీలో సముద్రపు కలుపు మొక్కలు ఏంటంటే ఫియోఫైసీ. వీటిని ఏమంటామంటే గోధుమ వర్ణ శైవలాలని చెప్తాము. దీంట్లో ఎగ్జాంపుల్ అడుగుతాడు అసలు ఏంటని. ఎక్టోకార్పస్ అనేది ఒక ఫియోఫైసీ తరగతి చెందినటువంటి శైవలం అది. తర్వాత దీనికి ఎగ్జాంపుల్ చూసుకోండి మీరు ఒకసారి. దీంట్లో వచ్చేటువంటి ఎగ్జాంపుల్ ఏంటి? సాధారణంగా ఎక్టోకార్పస్ ఒకటి, డిక్టియోటా, లామినేరియా, సర్గాసము, ఫ్యూకస్, ఇవన్నీ కూడా శైవలాలే. ఎటువంటి శైవలాలు? ఫియోఫైసికి తరగతి చెందినటువంటి శైవలాలు. తర్వాత మనకి రోడోఫైసి. రోడోఫైసిలో మనకి రోడోఫైసి తరగతి చెందినటువంటి శైవలాల్లో ఎరుపు వర్ణద్రవ్యం ఏది ఉంటుందంటే ఆర్ ఫైకో ఎరిత్రిన్ ఉండటం వల్ల అవి ఎరుపు రంగులో కనిపిస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది రోడోఫైసి కుటుంబానికి, అంటే రోడోఫైసి మొక్కల్లో ఇది ఒక శైవలము, ఎరుపు రంగులో ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఆర్ ఫైకో ఎరిత్రిన్, are అంటే రెడ్, రెడ్ ఫైకో ఎరిత్రిన్ అనేటువంటి ఎరుపు వర్ణద్రవ్యం ఎక్కువగా ఉండటం వల్ల వీటిని మనం ఎరుపు వర్ణ శైవలాలని చెప్తాము. ఇక్కడ ఒక టేబుల్ ఇచ్చాడు చూడండి, చాలా ఇంపార్టెంట్ ఈ టేబుల్. ఈ టేబుల్ ఒకసారి మీరు చూస్తే సరిపోతుంది అనమాట దీంట్లో. సో ఏమి ఇచ్చాడు ఒకసారి చూడండి. శైవలాల విభాగాలు ఇచ్చాడు, వాటి యొక్క ముఖ్య లక్షణాలు ఇచ్చాడు. ఒకసారి చూడండి. ఇక్కడ మీకు మొత్తం మనకు అవసరం లేదు. ఏం కావాలి? తరగతి ఏంటి, సాధారణ నామము, దాంట్లో ఉండేటువంటి వర్ణద్రవ్యం ఏంటి, నిలువ ఆహార పదార్థము, కణకవచము, ఇవి సరిపోతాయి. ఇప్పుడు క్లోరోఫైసి ఉంది, శైవలం క్లోరోఫైసి, దీని తరగతి క్లోరోఫైసి కదా, ఇది ఆల్గే కదా. దీంట్లో సాధారణం ఏంటి? ఆకుపచ్చ శైవలాలు. ఫియోఫైసి ఏమంటాము? గోధుమ వర్ణ శైవలాలు. రోడోఫైస్ని ఏమంటాము? ఎరుపు వర్ణ శైవలాలు అని చెప్తాము. మరి క్లోరోఫైస్లో ఉండేటువంటి వర్ణద్రవ్యాలు ఏంటి? Chlorophyll A, B. ఫియోఫైస్లో క్లోరోఫిల్ ఏసి, ఫ్యూకోజాంతిన్ అనేది ప్రధాన వర్ణద్రవ్యం ఉంటుంది. అదే రోడోఫైసిలో క్లోరోఫిల్ ఏడి, ఫైకో ఎరిత్రిన్ ఉంటుంది. మరి క్లోరోఫైసిలో ఈ యొక్క ఆల్గేలో నిల్వ ఆహార పదార్థం ఏంటి? స్టార్చ్, పిండి పదార్థము. ఫియోఫైసిలో మానిటాల్, లామినారిన్, ఈ రెండు నిల్వ ఆహార పదార్థము. రోడోఫైసిలో ఫ్లోరిడియన్ స్టార్చ్ రూపంలో ఆహారం అనేది నిల్వ ఉంటుంది. మరి క్లోరోఫైసి యొక్క కణకవచం దేంతో నిర్మితము? సెల్యులోజు, పెక్టిన్. ఫియోఫైసిది సెల్యులోజు, అల్జిను. రోడోఫైసిది సెల్యులోజ్, పెక్టిన్, పాలీసల్ఫేట్ ఎస్టర్స్ అనమాట. సెల్యులోజు, పెక్టిన్, పాలీసల్ఫేట్ ఎస్టర్స్, ఈ మూడింటితో రోడోఫైసి తరగతి చెందినటువంటి శైవలాలు మేడపై ఉంటాయన్నమాట. కణకవచం ఇది. ఓకే, ఇవి కణాల కషాబాల సంఖ్య, ఆవాసం అనేది మ్యాక్సిమం ఈ మంచినీటిలో ఉంటాయి. ఇవి మంచినీటి, చెవిటి నేలలు, నీరు, ఉప్పు నీరులో ఉంటాయి. ఇది మంచినీరు, ఇవంతా అవసరం లేదు మనకి. ఓకేనా? ఇక్కడ మనకి ఈ తరగతికి, ఈ క్లోరోఫైసి తరగతికి చెందినటువంటి ఆల్గే కదా, ఇది క్లాస్ ఏంటి? క్లోరోఫైసి. క్లాస్ ఏంటి? ఫియోఫైసి. క్లాస్ రోడోఫైసి. ఒక్కో క్లాస్కి దానికి సాధారణం ఏంటి, దాంట్లో ఉండే వర్ణద్రవ్యం ఏంటి, దాంట్లో నిల్వ ఆహార పదార్థం ఏంటి, దాని కణకవచం ఎలా ఉంటుంది. కాబట్టి ఈ మూడు ఒకసారి మీరు చదువుకోండి. ఓకే, నెక్స్ట్ తర్వాత చాలా ఇంపార్టెంట్ మనకి బ్రయోఫైట్ గురించి అడుగుతాడు, కాన్సెప్ట్ అడుగుతాడు. ఇక్కడ బ్రయోఫైట్లు అని చెప్పాను, మొత్తం చదవవసరం లేదు మనకి, అంటే మీకు ఓపిక మీ యొక్క విధానం కాబట్టి, ఎగ్జామ్ పాయింట్ టైం లేదు కాబట్టి నేను తొందరగానే అవజేయడానికి కాన్సెప్ట్ చెప్తున్నాను. ఇది అందరికీ కాదు, మీరు మ్యాక్సిమం అందరినీ చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఒకసారి మీరు మ్యాటర్ చదవడానికి ప్రయత్నం చేయండి, కొంచెం అర్థమవుతుంది మీకు. ఓకేనా? బ్రయోఫైట్లు ఏమని ఇస్తాడు అసలు, ఏంటి బ్రయోఫైట్ కాన్సెప్ట్ ఏంటి? కొండల్లోని తేమ ఉన్నటువంటి నీడ ప్రాంతాల్లో ఎక్కువ పెరుగుతాయి. ఎక్కడ పెరుగుతాయి ఇవి? తేమ ఉన్నటువంటి నీడ ప్రాంతాలు ఎక్కువ పెరుగుతాయి, కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. అయితే బ్రయోఫైట్లో మనకి రకాలేంటి? లివర్ వర్డ్స్ అని చెప్తాము, హార్న్ వర్డ్స్ అని చెప్తాము, మాస్ మొక్కలు అని చెప్తాము. ఈ మూడు రకాలు ఉంటాయి బ్రయోఫైట్లో. లివర్ వర్డ్స్ ఒకటి, హార్న్ వర్డ్స్ ఒకటి, మాస్ మొక్కలు అనేవి బ్రయోఫైటాకి చెందినవి. ఓకే, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ చూడండి. మొక్కలు తేమగల ప్రదేశాల్లో పెరగటం వల్ల లైంగిక ప్రత్యుత్పత్తికి నీటిపై ఆధారపడతాయి కాబట్టి వీటిని అంటే బ్రయోఫైట్ని ఏమని చెప్తామంటే వృక్షరాజ్యపు ఉభయచరాలు అని చెప్తాము. వృక్షరాజ్యపు ఉభయచరాలు ఏ మొక్కలు? బ్రయోఫైట మొక్కలు. ఎందుకు? మొక్కలు అనేవి తేమగల ప్రదేశాల్లో పెరగటం వల్ల లైంగిక ప్రత్యుత్పత్తికి నీటిపై ఆధారపడతాయి కాబట్టి వృక్షరాజ్యపు ఉభయచరాలు వీటిని అంటారంటే బ్రయోఫైట్లు అంటారు. ఇంకోటి ఏంటంటే ఈ బ్రయోఫైట్లు సాధారణంగా చిత్తడి నేలలోనూ తేమ నీడ ఉన్నటువంటి ప్రదేశాల్లో ఉండేటువంటి ఆదిమ నేల మొక్కలు. బ్రయోఫైట్లు అనేవి ఆదిమ నేల మొక్కలు. ఇవి సాధారణంగా చిత్తడి నేలలోను తేమ నేలలోను నీడ ఉన్న ప్రదేశాల్లో ఉండేటువంటి ఆదిమమైన నేల మొక్కలు ఏమంటే మనకి బ్రయోఫైట్లు. ఓకే, ఇక్కడ చిన్నది దీని పురుష బీజాశయాన్ని ఆంథరీడియం అని, స్త్రీ బీజాశయాన్ని ఆర్కిగోనియం అని చెప్తాము. అది మీకు అందరికి తెలిసిందే. ఇది బ్రయోఫైట్ యొక్క కాన్సెప్ట్. ఒకవేళ బిట్ ఫ్రేమ్ చేస్తే మనకి ఇక్కడ బిట్ ఫ్రేమ్ చేయవచ్చు కాబట్టి కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలి. సో బ్రయోఫైటా గురించి అడిగితే వృక్షరాజ్యపు ఉభయచరాలు అంటే బ్రయోఫైట్లు, ఆదిమమైనటువంటి నేల మొక్కలు ఏంటంటే బ్రయోఫైట్లు. మరి బ్రయోఫైట్లో లివర్ వర్డ్స్, హార్న్ వర్డ్స్, mass మొక్కలు అనేవి బ్రయోఫైట్లో ఉంటాయి. ఇది బ్రయోఫైటా గురించి. నెక్స్ట్, బ్రయోఫైటాలో కొంత ఎకనామికల్ ఇంపార్టెన్స్ ఉంది. ఆర్థిక ప్రాముఖ్యం కలిగినటువంటి కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్పాగ్నమ్ అనేటువంటి బ్రయోఫైటా మాస్ మొక్కలు ఇవి. బ్రయోఫైటాలోని మాస్ జాతులు. స్పాగ్నమ్ అనే మాస్ జాతులు ఎంతో కాలం నుంచి ఇంధనంగా వాడబడుతున్న పీట్ని ఇస్తాయి. ఎంతో కాలం ఇంధనంగా వాడబడుతున్నటువంటి పీట్ని ఇస్తాయి. దీనికి నీటిని నిలుపుకునే శక్తి ఉండటం వల్ల, ఓకే, జీవ పదార్థాలను ఇతర ప్రదేశాలకు రవాణా చేయడంలో ఉపయోగిస్తారు. ఓకే, స్పాగ్నమ్ అనేటువంటి బ్రయోఫైట్ అని. రెండోది మాస్ మొక్కలు లైకెన్తో కలిసి బండరాలపై సహనివేశానికి తోడ్పడే మొట్టమొదటి జీవులు. అంటే ఈ మాస్ మొక్కలు, బ్రయోఫైట్లో ఉండేటువంటి మాస్ మొక్కలు అనేవి లైకెన్లతో కలిసి, ఆల్గే ఫంగై కదా రెండు ఉంటాయి కదా, లైకెన్తో కలిసి బండరాలపై సహనివేశానికి తోడ్పడేటువంటి మొట్టమొదటి జీవులు మాస్ మొక్కలు లేదా బ్రయోఫైట్స్. ఓకే, మరి ఈ బ్రయోఫైట్స్లో ఏముంటాయి? ఇందాక చెప్పాను మీకు. బ్రయోఫైట్ మొక్కల్లో మనకి లివర్ వర్ట్స్ అంటే హెపాటికాప్సిడా లివర్ వర్ట్స్కి చెందుతుంది, యాంథోసెరటాప్సిడా హార్న్ వర్ట్స్కి చెందుతుంది, బ్రయాప్సిడా అనేది మాస్ మొక్కకి చెందుతాయి. ఈ మూడు తరగతులు అనమాట. అంటే హెపాటికాప్సిడా, యాంథోసిరటాప్సిడా, బ్రయాప్సిడా అనేవి 3 classes in present in Bryophyta. ఇది బ్రయోఫైటా గురించి. తర్వాత మనకి వీటి గురించి అంత అవసరం లేదు మనకి. బ్రయోఫైటా చూసిన తర్వాత మనం ఏం చూడాలి? ఇప్పుడు మనం టెరిడోఫైటా రావాలి. టెరిడోఫైటా కాన్సెప్ట్ చూద్దాము. టెరిడోఫైటా ఏమంటున్నాడు చూడండి, ఒకసారి చూడండి. క్లబ్ మాసులు, హార్స్ టైల్స్, ఫెర్న్లు. అంటే టెరిడోఫైట్లో ఉన్నటువంటి క్లాసెస్ ఏంటి అంటే టెరిడోఫైటాలు చూడండి ఇక్కడ క్లబ్ మాసులు అంటాము, హార్న్ టైల్స్, ఫెర్న్లు, ఈ మూడు దీంట్లో ఉంటాయి. ఈ మూడు క్లాసెస్ టెరిడోఫైట్లో ఉంటాయి. క్లబ్ మాసులు, హార్స్ టైల్స్, ఫెర్న్లు మొదలైనవి, ఫెర్న్ మొదలైనవి టెరిడోఫైటాకు చెందినటువంటి మొక్కలు. టెరిడోఫైటా మొక్కలను ఔషధాల కోసం మృత్తికా బంధకాలుగాను ఉపయోగిస్తాము. ఔషధాల కోసం వాడతాము. అదేవిధంగా సాయిల్ బిండర్గా, మృత్తికా బంధకాలుగాను ఉపయోగిస్తాము. ఓకే, అలంకరణ కోసం కూడా టెరిడోఫైట్ను వాడతాం మనం. అయితే చాలా ఇంపార్టెంట్, పరిణామక్రమం పరంగా, ఎవల్యూషనరీ పరంగా టెరిడోఫైటా మొక్కలు అనేవి నాళిక కణజాలాలను కలిగినటువంటి నేల మీద నివసించే మొక్కల్లో మొట్టమొదటివి. అంటే నాళికా కణజాలం అంటే మనకి జైలం, ఫ్లోయం, దారువు పోషక కణజాలాన్ని రెండింటిని కలిపి నాళిక కణజాలం అంటాం. కాబట్టి నాళిక కణజాలాలను కలిగినటువంటి నేల మీద నివసించే మొక్కలలో మొట్టమొదటి మొక్కలు టెరిడోఫైటా మొక్కలు. ఇది ఖచ్చితంగా బిట్ ఫ్రేమ్ చేయవచ్చు. వృక్షరాజ్యపు ఉభయచరాలంటే బ్రయోఫైట్లు, అదే నాళిక కణజాలం కలిగినటువంటి మొదటి నేల మొక్కలు అంటే టెరిడోఫైట్లు గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకే, దీంట్లో సెలాజినల్లా, ఈక్విజిటం, దీంట్లో ఏముంటాయంటే సెలాజినల్లా ప్లాంట్స్, ఈక్విజిటం ప్లాంట్స్ అన్నీ ఉంటాయి. ఇవి రెండు రకాల ప్లాంట్స్ ఉంటాయి. ఓకే, తర్వాత మనకి టెరిడోఫైటా తరగతులు ఉంటాయి కదా, 4 క్లాసెస్ ఉంటాయి. మరి దీంట్లో టెరిడోఫైటా 4 తరగతులుగా విభజించారు. అవి సిలోప్సిడా క్లాసు, లైకాప్సిడా, స్పినాప్సిడా, టైరాప్సిడా, 4 ఉంటాయి. సిలోప్సిడా, లైకాప్సిడా, సినాప్సిడా, టెరాప్సిడా, ఈ 4 క్లాసెస్ ఉంటాయి టెరిడోఫైటాలో. మరి సిలాప్సిడా అనేటువంటి తరగతిలో ఏ మొక్క ఉంటుంది? సైలోటం ఉంటుంది. అదేవిధంగా మన లైకాప్సిడాలో మనకి లైకోపోడియము, సెలాజినల్లా ఉంటుంది. స్పినాప్సిడా తరగతిలో ఏ మొక్క ఉంటుంది? ఈక్విజిటము. టెరిడాప్సిడాలో టెరాప్సిడాలో ఏముంటాయి? డ్రయోప్టెరిస్, టెరిస్, ఎడియాంటమ్ అనేటువంటి మొక్కలు. వీటిని సాధారణంగా ఫెర్న్లు అని చెప్తాము. డ్రయోప్టెరిస్, టెరిస్, ఎడియాంటమ్ కలిపి ఫెర్నల్ అని చెప్తాము. ఫెర్న్ ప్లాంట్స్ అని చెప్తాం అనమాట. ఇది టెరిడోఫైటా గురించి. తర్వాత దీంట్లో మనకి నెక్స్ట్ వన్ వివృత బీజాలు. ఓకే, జిమ్నోస్పెర్మ్స్ కదా. మరి జిమ్నోస్పెర్మ్స్ అంటే ఏంటి? ఇక్కడ చూడండి, ఇక్కడ జిమ్నోస్పెర్మ్స్ మొక్కలు అంటే ఫలదీకరణానికి ముందు తరువాత, ఫలదీకరణానికి ముందు కానీ తర్వాత కూడా అండాశయ గోడలతో ఆవరించబడకుండా నగ్నంగా ఉండేటువంటి అండాలు కలగ మొక్కలు వివృత బీజాలు. జనరల్గా ఒక ఫ్రూట్ ఉందనుకోండి, ఫ్రూట్ కోట్ ఉంటుంది, పైన తొక్క ఉంటుంది. ఆ తొక్క లేకుండా విత్తనాలు బయటకు ఉంటాయి. అలాంటి మొక్కలు వివృత బీజాలు. ఫలదీకరణానికి ముందు తర్వాత కూడా అండాశయ గోడలతో ఆవరించబడకుండా నగ్నంగా ఉండేటువంటి అండాలు కలిగిన మొక్కలే వివృత బీజాలు అని చెప్పవచ్చు అనమాట. తర్వాత మనకి ఇంకోటి ఏంటంటే మనకి విత్తనాలు కూడా ఫలదీకరణ అనంతరము ఫలకవచం లేకుండా నగ్నంగా ఉంటాయి, సీడ్స్ బయట కనిపిస్తాయి మనకి. ఇంకోటి, వివృత బీజాలు పిండయుతమైన నాళిక కణజాలం గల ఆర్కిగోనియంలో కలిగిన పుష్పించే మొక్కలు. వివృత బీజాలు పిండయుతమైన నాళిక కణజాలం కల, ఓకే, ఆర్కిగోనియంలో కలిగి ఉన్నటువంటి పుష్పించే మొక్కలు ఏంటంటే వివృత బీజాలు. ఇంకోటి, వివృత బీజ మొక్కల్లో ఒకటైనటువంటి సెక్వోయియా చూడండి, సెక్వోయియా ఈ ప్లాంటు అతిపెద్ద రెడ్వుడ్ ప్లాంట్, అతి పొడవైన వృక్షాల్లో ఒకటనమాట. వివృత బీజాల్లో ఒకటైనటువంటి సెక్వోయియా అనేది అతిపెద్ద రోజ్వుడ్ వృక్షం. ఇది అతి పొడవైన వృక్షాల్లో కూడా ఒకటనమాట. ఇది వివృత బీజానికి చెందింది సెక్వోయియా. తర్వాత మనకి వివృత బీజాల్లో బ్రతికి ఉన్నటువంటి శిలాజమైన చేంజ్ ఏం చెప్తాము దీన్ని? గింకో. గింకో అనేటువంటి వివృత బీజాన్ని బ్రతికి ఉన్నటువంటి శిలాజంగా పరిగణించడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి సైకస్ అనేది ఒక ప్లాంట్స్ ఉంటాయి. సైకస్ అనేది ఒక రకమైనటువంటి వివృత బీజాలు. ఈ సైకస్ ఏం చేస్తుందంటే ఈ సైకస్ మొక్కలో ఒక రెండు సైనోబ్యాక్టీరియాలు నాస్టాక్ అనబిన అనేది లోపల సహజీవనం చేస్తుంటాయి సైకస్తో. అంటే నత్రజని స్థాపించేటువంటి సైనోబ్యాక్టీరియాలు కలిగినటువంటి నాస్టాక్ అనబిన అనేవి సైకస్తో సంబంధాన్ని కలిగి ఉంటాయి, సైకస్లో జీవిస్తూ ఉంటాయి. ఓకే, సైకస్లో ఉండి నాస్టాక్ అనబిన ఏం చేస్తుంది? నత్రజని స్థాపన చేస్తుంది అనమాట. ఈ సైకస్ అనేది ఏంటి? వివృత బీజము. నాస్టాక్ అనబిన సైనోబ్యాక్టీరియా. అంటే సైకస్ మొక్కలో నాస్టాక్ అనబిన రెండు ఉండి నత్రజని స్థాపన చేస్తాయి. అలా గుర్తుపెట్టుకోండి. Okay, next one.
ఆవృత బీజాలు తెలుస్తుంది. మరి వివృత బీజాల్లో తరగతులు ఉన్నాయి కదా, క్లాసెస్ ఉన్నాయి కదా, ఒకసారి చూడండి. ఈ క్లాసెస్ ఏంటంటే వివృత బీజాల్లో మనకి సైకస్ ఉంటుంది. సైకడాప్సిడా అనే తరగతికి సైకస్ మొక్క, కోనిఫెరాప్సిడా ఫైనస్, నీటాప్సిడా నీటం అనేటువంటి మూడు తరగతులు మన వివృత బీజాల్లో ఉంటాయి. తర్వాత ఆవృత బీజాలు యాంజియోస్పెర్మ్స్ అంటే ఏంటి? ఆవృత బీజాలు పిండాన్ని ఏర్పరిచే స్త్రీ బీజాశయం లేదా ఆర్కిగోనియం లేని ఆవృత బీజాలు పిండాన్ని ఏర్పరిచే స్త్రీ బీజాశయం లేదా ఆర్కిగోనియం లేని నాళికా కణజాలయుతమైన ఫలాలను కలిగి ఉండే పుష్పించే మొక్కలే ఆవృత బీజాలు. ఓకే, జాగ్రత్త చూడండి. ఇంకోటి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, ఆల్రెడీ ఇది మనకి తర్వాత వస్తుంది, ఫలదీకరణలో వస్తుంది, కానీ ఒకసారి చెప్తాను చూడండి. మనకి పిండకోశం ఉంటుంది. పిండకోశంలో మధ్యలో ఎగ్ ఉంటుంది, దాని చుట్టూ సహాయ కణాలు ఉంటాయి, మధ్యలో ద్వితీయ కేంద్రకం ఉంటుంది, పైన ప్రతిపాదక కణాలు ఉంటాయి పిండకోశంలో. ఇక్కడ పోలెన్ గ్రెయిన్లో మనకి 2 న్యూక్లియస్ ఉన్నాయనుకోండి. ఇది పిండకోశము. ఈ పిండకోశంలో మనకి మధ్యలో ద్వితీయ కేంద్రకము, కింద 3 కణాలు, పైన 3 కణాలు. ఈ 3 కణాలు మధ్యలోది ఎగ్ స్త్రీ బీజము, దీని చుట్టుపక్కల మనకి సహాయ కణాలు ఉంటాయి. వీటి పైనుండే కణాలు ప్రతిపాదక కణాలు, యాంటీపోడల్ సెల్ అని చెప్తాము. ఇది పోలెన్ ట్యూబ్. ఇక్కడేమో ఇదంతా కూడా ప్లాంట్లో జరుగుతుంది కదా. ఇక్కడ పోలెన్ గ్రెయిన్స్లో మనకి 2 న్యూక్లియస్ ఉంటాయి. ఒక న్యూక్లియస్ అనేది ఎగ్తో కలిసి జైగోట్ ఫామ్ అవుతుంది. అంటే ఒక న్యూక్లియస్ అనేది ఎగ్తో కలిసి మనకి జైగోట్ను ఫామ్ చేస్తుంది. రెండో న్యూక్లియస్ అనేది మధ్యలో ఉన్నటువంటి సెకండరీ న్యూక్లియస్తో కలుస్తుంది. ఇంకో న్యూక్లియస్, రెండో న్యూక్లియస్ దేంతో కలుస్తుంది? సెకండరీ న్యూక్లియస్తో కలుస్తుంది. సెకండ్ న్యూక్లియస్తో కలిసి మనకి ఏం చేస్తుంది? పెన్ ఏర్పాటు చేస్తుంది. పెన్ అంటే మనకి ప్రైమరీ ఎండోస్పెర్మ్ న్యూక్లియస్ పెన్, అది దాన్ని మనం ప్రాథమిక అంకురిత కేంద్రకం అని చెప్పొచ్చు. కాబట్టి ఒకసారి చూడండి, ఇది పిండకోశం అనుకోండి. అండంలో మనకి పిండకోశాలు ఉంటాయి కదా, ఇది పిండకోశము, ఇది అండంలో భాగము. పిండకోశంలో మనకి 1 2 3 4 5 6 7 7 కణాలు ఉంటాయి, 8 కేంద్రకాలు ఉంటాయి. ఓకే, అయితే పిండకోశంలో మధ్యలో స్త్రీబీజము, దాని చుట్టూ సహాయ కణాలు ఉంటాయి, మధ్యలో ద్వితీయ కేంద్రకము, పైన ప్రతిబాధక కణాలు ఉంటాయి. ఇది పోల ట్యూబ్, పరాగనాళం. ఇది పరాగరేణులో 2 న్యూక్లియస్ ఉన్నాయనుకోండి. ఒక న్యూక్లియస్ అనేది పరాగనాళం ద్వారా స్త్రీబీజంతో కలుస్తుంది, అప్పుడు జైగోట్ ఫామ్ అవుతుంది. రెండో న్యూక్లియస్ అనేది పిండకోశంలో ఉన్నటువంటి ద్వితీయ కేంద్రకంతో కలుస్తుంది. ద్వితీయ కేంద్రకం అనేది 2X condition కాబట్టి, ఇది X condition కాబట్టి 3X condition form చేస్తుంది. దీన్ని మనం పెన్ అని చెప్తాము, ప్రైమరీ ఎండోస్పెర్మ్ న్యూక్లియస్. ఇది గుర్తుపెట్టుకోండి. దీన్ని మనం ద్విఫలదీకరణ విధానం అని చెప్తాము. ఓకే, అది ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఒకసారి నేను చదువుతాను.
ఒక పురుష బీజం స్త్రీ బీజకణంతో సంయోగం చెంది సంయుక్త బీజం ఏర్పరుస్తుంది. దీన్ని సంయుక్త సంయోగం అని చెప్తాము. రెండవ పురుష బీజం ద్వయస్థితిక ద్వితీయ కేంద్రంతో సంయోగం చెంది త్రయస్థితిక ప్రాథమిక అంకురిత కేంద్రకాన్ని ఏర్పరుస్తుంది. ఈ రెండు సంయోగాలు జరగటం వల్ల ఈ దృగ్విషయాన్ని ద్విఫలదీకరణం లేదా డబుల్ ఫెర్టిలైజేషన్ చెప్తాము. మరి ఈ డబుల్ ఫెర్టిలైజేషన్ అనేది ఆవురు బీజాల్లో చాలా ప్రత్యేకమైనదన్నమాట. ఓకే, తర్వాత మనకి ఇక్కడ చూడండి, జీవిత చక్రాలు ఉంటాయి ప్లాంట్స్ ఇవి. ఏకస్థితిక జీవిచక్రం అంటే ఎవరు ఎగ్జాంపుల్? వాల్వాక్స్, స్పైరోగైరా, కొన్ని క్లామిడోమోనాస్. తర్వాత ద్వయస్థితిక జీవిచక్రానికి ఎగ్జాంపుల్ ఏంటి చూద్దాము. అలాగా లైఫ్ సైకిల్కి ఎగ్జాంపుల్ చూసుకోవాలి. ద్వయస్థితిక జీవిచక్రానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ద్వయస్థితిక జీవచక్రానికి ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి టెరిడోఫైటా మొక్కలు ఉంటాయి. అదేవిధంగా మనకి బ్రయోఫైటా మొక్కలు అనేవి ఏకద్వయస్థితికాలు అనమాట. వీటి లైఫ్ సైకిల్ ఎలా ఉంటుంది? బ్రయోఫైటా మొక్కల్లో ఏకద్వయస్థితికాల్లో ఉంటాయి. ఓకే, తర్వాత మనకి జనరల్గా శైవలాలు అనేవి ఏకస్థితిగా ఉంటాయి, హ్యాప్లాయిడ్ కండిషన్లో ఉంటాయి. కానీ ఎక్టోకార్పస్, కెల్ఫ్, లామినేరియా, ఎక్టోకార్పస్ లేదా లామినేరియా ఈ రెండు మొక్కలు, ఈ రెండు శైవలాలు వంటి కొన్ని శైవలాలు ఏకద్వయస్థితంగాను ఉంటాయి. ఫ్యూకస్ అనేటువంటి శైవలము ద్వయస్థితంగాను ఉంటుంది. ఫాలిసైఫోనియా అనేటువంటి శైవలము ద్విద్వయస్థితికంగాను ఉంటుంది. ఇది మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకే.